మీకు ఆదుకున్నాము ఆ కృతజ్ఞత లేకుండా ఎవరైతే ఈ యొక్క ఏకైక దేశం హిందూ దేశంగా ప్రపంచ శాంతి హిందువుల పైన దాడి చేస్తున్నారు రోజు ప్రపంచం మొత్తంలో ఉండేటటువంటి స్వామీజీలు ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో అనేక మందికి అన్నదానం చేస్తా ఉంటే వస్త్రదానం చేస్తా ఉంటే మీ దేశంలో అన్నార్థులైనటువంటి హిందూ ముస్లిం అనేటువంటి తారతమ్యం లేకుండా మీ దేశంలో బంగ్లాదేశ్ అన్నం పెడుతుంటే అటువంటి స్వామీజీలు ఇలా అరెస్ట్ చేస్తున్నారు ఇంతకంటే సిక్కుమైనటువంటి నీచమైనటువంటి సంస్కృతి తగదని చేసి చూస్తున్నాం ఇక్కడ నుంచి భారత ప్రభుత్వం సైతం భారత ప్రభుత్వానికి ఏ పార్టీలో మేము ఉన్నప్పటికీ భారత అందరిము భారతదేశం బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను పాకిస్తాన్ లో హిందువులపై జరుగుతున్న దాడుల దాడులను మీరు విదేశాంగ ద్వారా వెంటనే అక్కడ అరిగటాలని చెప్తున్నాం అదే విధంగా ఈ దేశ పార్లమెంట్ లో కూడా దీనిపై చర్చ జరగాల ఈ రోజు బ్రిటన్ పార్లమెంట్ లో ఈ రోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హిందువుల గురించి ఈ రోజు చర్చ జరుగుతారు చెప్పి సిగ్గు లేనటువంటి మనం ఎన్నుకున్నటువంటి మనం ఓట్లేస్తున్నటువంటి మన అసెంబ్లీలో కానీ పార్లమెంట్ లో కానీ ఈ రోజు బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను చర్చించుకోవడం సిగ్గుచేట్టు రాబోయేటువంటి రోజుల్లో మన అందరం కూడా భారత ప్రభుత్వం ద్వారా విదేశాంగ ద్వారా వాళ్ళకి హెచ్చరిక పంపాలని చెప్పేసి ఇక్కన్నుడు హిందువుగా హెచ్చరిస్తున్నాం